Hi friends, welcome to Ismart Aruna vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి కుందా సత్యనారాయణ కళాధామం సురేంద్రపురిని అయితే ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నానండి. ఇది చాలా అద్భుతమైన ఒక ఘట్టం అని చెప్పుకోవచ్చు. మేము యాదగిరిగుట్ట చూసుకుని మధ్యాహ్నం నుంచి సురేంద్రపురికి అయితే వచ్చామండి. ఇంత అద్భుతమైన ఘట్టాన్ని నేను ప్రతిదీ మీతో షేర్ చేసుకోవాలని అంత వీడియో తీసానండి. మీరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూసేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే ఒక లైక్ అయితే ఇచ్చి ఇంకా వీడియోని అయితే స్టార్ట్ చేసేయండి. సురేంద్రపురి ఇది మనకి యాదగిరిగుట్టకి వెళ్ళే దారిలోనే ఉంటుందండి. అంటే మనం ముందు యాదగిరిగుట్ట వెళ్ళకుండానే మనకు సురేంద్రపురి అయితే కనిపిస్తుంది. కానీ మీరు వెళ్ళాలి అనుకుంటే కనుక ముందు యాదగిరిగుట్ట చూసుకుని మధ్యాహ్నం సురేంద్రపురికి వస్తే మనకి టైం అయితే చాలా కరెక్ట్గా సరిపోతుందండి. ఇది మార్నింగ్ నైన్ నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు మాత్రమే ఓపెన్ అయి ఉంటుందంట. మూడు తర్వాత అలౌ లేదండి. మీరు ఎవరన్నా ఈ కుందా సత్యనారాయణ కళాధామ సురేంద్రపురి చూడాలంటే లోపల లోపలికైతే మూడు గంటల వరకు అలౌ చేస్తారు. ఆ లోపల మనం మూడు గంటల తర్వాత ఎంతసేపు ఉన్నా పర్వాలేదండి. అంటే ఇది చూడడానికి చాలా టైం తీసుకుంటుంది కాబట్టి మూడు గంటల తర్వాత లోపలికైతే అలౌ చేయరండి. అలాగే దీని టికెట్ కాస్ట్ వచ్చేసి ఒక్కొక్కరికి మూడు వందల యాభై రూపాయలు అయితే టికెట్ అయితే తీసుకుంటున్నారు. మేము వచ్చేసి టికెట్ తీసుకుని ఇంకా లోపలికైతే స్టార్ట్ అయిపోతున్నాము. లోపలికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ వెళ్ళే వరకు నేను అసలు ఎప్పుడు కూడా వీడియో కూడా చూడలేదు సురేంద్రపురి వీడియో అనేది. అంటే అమ్మ నాన్న ఇంతకుముందు వెళ్ళారంట, వాళ్ళు చెప్పారనమాట చాలా బాగుంటుంది సురేంద్రపురి మాత్రం ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి అని చెప్పి. ఇంత దూరం వచ్చాం కదా సురేంద్రపురి చూడకుండా వెళ్తామా అని చెప్పి ఇంకా సురేంద్రపురికి అయితే వచ్చేసామండి. అవి సురేంద్రపురి ఎలా ఉంటుంది అనేది ఇంకా స్టార్ట్ చేసేస్తున్నాను చూడండి. ఇది ఒక పుర పురాణాల గురించి అయితే చాలా బాగుంటుంది అనమాట ఈ ఘట్టాలు. ఇప్పుడు మీరు చూస్తున్నది భాగవతం అనమాట. అంటే బాల భారతం అండి. అంటే భారతం టైంలో ఈ పాండవులు ఉంటారు కదా, ఈ పాండవులు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఆ పాండురాజు చనిపోయినప్పుడు, అలాగే భీముడు విషాహారం తినడం, మనకి ప్రతిదీ కూడా ఏంటి అనేది ఇక్కడ ఇలా ఒక బోర్డులా ఉందన్నమాట. సభలో దుర్యోధనుని భీష్ముడు కొట్టుట, చిన్నప్పుడు కౌరవులు పాండవులు చెరుగుడు ఆడుట, ఇంకా అలా ప్రతిదీనండి. ఇక్కడైతే బాలభారతం అంతా ఉంది. ఇది వచ్చేసి పద్దెనిమిది అష్టాదశ పీఠములు అనమాట. అంటే అమ్మవారు ఎక్కడెక్కడ మనకు అష్టాదశ పీఠాలు ఉన్నాయి అని చెప్పి, అంటే కాళిగజ్జి పడినప్పుడు ఒక అమ్మవారు ఎక్కడ వెలిచారు అనేసి ప్రతిదీ కూడా అక్కడ వివరంగా అయితే ఉందండి. చూ చూపిస్తున్నా చూడండి, శాంకరీదేవి, ఇది శ్రీలంక అనమాట. కాళిగజ్జలు పడిన చోటు అనమాట. అలా అనమాట పద్దెనిమిది అష్టాదశ పీఠాలు మనకు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఆ అష్టాదశ పీఠంలో అమ్మవారు ఎలా ఉంటారు అనేది ప్రతిదీ అచ్చం అష్టాదశ పీఠాల్లో ఉన్నట్టుగానే అమ్మవారి విగ్రహాలు అయితే ఏర్పాటు చేశారండి. ఇది వచ్చేసి నాగలోకం. నాగలోకంలోకి వెళ్తే ఎలా ఉంటుందో మీరు కూడా చూసేయండి.
ఇది
చూసారు కదా! పాములు బుసలు కొడుతున్నట్టుగా ఆ సౌండ్ ఎఫెక్ట్స్ అయితే చాలా బాగున్నాయండి. అలాగే ఇది చూసారా? అంటే మనకి అదేంటనేది నాకు చాలా రోజులు అయిపోయింది కదా చూసి, నేనైతే వివరించలేకపోతున్నాను. కానీ ఇది కూడా చాలా బాగుందనమాట. ఏదో టెంపులేనండి అదైతే. అలాగే ఇక్కడ వచ్చేసి ఏనుగుని ముసలి పట్టుకుంటే మనకి విష్ణు చక్రం వచ్చి ముసలి తల నరుకుతుంది కదా, ఆ ఘట్టమండి. అలాగే ఇవి వచ్చేసి ఇంక అన్నీ కూడానండి. ఇవి అసలు రామాయణం గురించి అయితే ఇక్కడ ఉందన్నమాట. అంటే రామాయణం గురించి వేరే ఘట్టం ఉంది. ఇక్కడైతే అశ్వమేధ యాగం చేస్తున్నారండి. బంగారు సీత విగ్రహాన్ని పెట్టుకుని రాముల వారు అశ్వమేధ యాగం చేస్తారు కదా, ఆ ఘట్టం అయితే ఇక్కడ ఉందన్నమాట. అలాగే ఇక్కడ వచ్చేసి టెంపుల్స్ అండి. మన దగ్గరలో ఉన్న రాష్ట్రాల్లో ఉన్న ప్రతి టెంపుల్ని అచ్చం ఎలా ఉంటుందో అలా దింపేశారనమాట. ఇప్పుడు మీరు ఇది చూస్తుంది తిరుపతిలో స్వామివారు ఎలా ఉంటారు అనేదండి. అలాగేనండి ఇంకా ప్రతి దేవాలయము ఇక్కడైతే ఉంది. ఇంకా అన్ని వీడియో తీయాలంటే చాలా లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి నేను దేవాలయాలన్నీ మీకు అలా చూపించేశాను. మనం చనిపోయిన తర్వాత యమలోకానికి వెళ్తే ఎలా ఉంటుంది అనేది మనకు తెలియదు, కానీ ఇక్కడైతే యమలోకం అని పెట్టారండి. ఒకసారి మీరు అది వీడియో చూసేయండి, యమలోకం ఎలా ఉంటుంది, యమలోకంలో శిక్షలు ఎలా ఉంటాయి అనేది.
ఇలా శిక్షిస్తాడని.
ఇప్పుడు నరకం నుంచి కైలాసానికి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ ప్రతిదీ కూడా చాలా అద్భుతంగానే ఉంది అని నేను చెప్తున్నాను కదా. ఇంకా కైలాసంలో వచ్చేసి ఇక్కడ మనకి వాటర్ ఉంటుందన్నమాట. వాటర్లోంచి వెళ్ళాలండి. మనం ఈ కుందా సత్యనారాయణ కళాధామం చూడాలంటే చెప్పులు వేసుకుని కూడా లోపలికి వెళ్ళిపోవచ్చు. ఈ కైలాసానికి వెళ్ళే దగ్గర మాత్రం చెప్పులు స్టాండ్ ఉంటుంది. అక్కడ చెప్పులు పెట్టేసుకుని మనం ఇలా వాటర్లోంచి నడుచుకుంటూ కైలాసం ఎలా ఉంటుంది అనేది చూసేయచ్చండి. చాలా బాగుంటుందండి ఈ కైలాసం అయితే. చూసారు కదా, కైలాసంలో శివపార్వతులు అలాగే శివ కుటుంబం అండి. అలాగే దేవతలందరూ కూడా శివుణ్ణి పూజిస్తున్నారనమాట. ఒకవైపు నంది, ఇంకొక వైపు అమ్మవారి వాహనం పులి కూడా ఉందండి. అలాగే ఇవి వచ్చేసి జ్యోతిర్లింగాలండి. మనకి జ్యోతిర్లింగాలు కూడా ఎక్కడెక్కడ ఎలా ఉంటాయి అనేది కూడా అక్కడ వివరంగా ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి ఫేమస్ టెంపుల్స్ అన్నీ పెట్టారు అని చెప్పాను కదా. అలాగే భద్రాచలం స్వామివారు ఎలా ఉంటారు అనేది అక్కడైతే ఉందండి. ఇదైతే స్వామివారి నరసింహ అవతారం అండి. అలాగే ఇక్కడ వచ్చేసి మనము పాము లోపలికైతే వెళ్తున్నామండి. అంటే మనకి కృష్ణుడిని పాము మింగుతుంది కదా, తర్వాత కృష్ణుడు చిన్నప్పుడు ఏ ఏ రాక్షసులు వచ్చి కృష్ణుడిని అపహరించాలి అని చూశారు అనేది ఇక్కడ ఒక ఘట్టం అయితే మనకి విగ్రహాల రూపంలో అయితే చూపిస్తున్నారండి.
ఇది వచ్చేసి మనకి బుద్ధుడు ఉంటాడు కదండీ! సన్యాసం తీసుకుంటాడు కదా! ఆ బుద్ధుడు ముందు పెళ్ళైతే జరిగిందటండి. దాని గురించి అంతా కూడా ఇక్కడ వివరంగా అయితే ఉందన్నమాట. తర్వాత సన్యాసం అయితే తీసుకున్నారంట. అలాగే ఇక్కడ కొన్ని దేవాలయాలు అయితే చూపిస్తున్నాను చూడండి. ఇది శబరిమల అయ్యప్ప స్వామి టెంపుల్ అండి. అలాగే ఇది వచ్చేసి అమ్మవారి విగ్రహం. అలాగే ఇక్కడ అమ్మవారి టెంపుల్స్ అన్నీ కూడా ఉన్నాయండి. అలాగే ఇప్పుడైతే మేము మళ్ళీ ముంగుసులోకి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ లోపల వచ్చేసి కాలరాత్రి అంటారు కదండి, అంటే తొమ్మిది రాత్రులు అమ్మవారు తొమ్మిది అవతారాలు ఎత్తింది కదా, అవైతే అక్కడైతే ఉన్నాయండి. అలాగే ఇక్కడ ఇంకా కొన్ని టెంపుల్స్ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. అంటే వెళ్ళే దారిలో అన్నీ కొన్ని కొన్ని టెంపుల్స్ అయితే అలా నేను వీడియో తీసి పెట్టానండి. ఎంత ఎలాంటి వాళ్ళైనా సరే ఇన్ని టెంపుల్స్ అయితే ఒక్క జీవితంలో చూడడానికైతే టైం సరిపోదండి. కానీ సురేంద్రపురి వచ్చామంటే అన్ని దేవాలయాలు ఒకే దగ్గర ఉంటాయి. అంటే మన భారతదేశంలో ఉన్న ఫేమస్ టెంపుల్స్ అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయండి. ఇక్కడ చూసారా కనక మహాలక్ష్మి అమ్మవారు అనమాట. అలాగే కాశీ కాలభైరవుడు, కాశీ నుంచి మొదలించుకుని మన దేశంలో ఉన్న ఫేమస్ టెంపుల్స్ అన్నీ నేనైతే చూసేసాను అని చెప్పుకోవాలి అంటే మనం సురేంద్రపురి వచ్చి చూస్తే సరిపోతుందనమాట. అంటే ఆ టెంపుల్స్ అన్నీ ఎలా ఉంటాయి అనేది ఇక్కడైతే ఉన్నాయండి. ఇప్పుడైతే మనం ఒక హాఫ్ వచ్చామండి. ఇక్కడ కొంచెం రెస్ట్ తీసుకోవడానికి కూర్చుని మనం ఏదైనా టీ కానీ స్నాక్స్ కానీ తినడానికైతే ఇక్కడ ప్లేస్ అయితే ఉందండి. మేము కూడా ఇక్కడ కొంచెంసేపు రెస్ట్ అయితే తీసుకున్నాము. ఇక్కడైతే ఆవు పొదుగు నుంచి వచ్చిన పాలతో టీ అయితే ఇస్తామని చెప్పి బోర్డు అయితే ఉందండి. ఈ ఆవు కూడా చూసారా, నిజమైన ఆవులాగా అటు ఇటు కదులుతుంది కదా. ఇక్కడైతే పాలు వస్తున్నట్టుగా ఉన్నాయండి. ఆ పాలతోనే టీ అయితే చేస్తారట. మేము కూడా టీ అయితే తాగామండి. చాలా కమ్మగా చాలా బాగుందండి. అలాగే ఇక్కడ ఇంకా కొన్ని ఫేమస్ టెంపుల్స్ అన్నమాట. అంటే ఒక్కొక్క లైన్ లైన్గా ఉంటాయండి. ఒక్కొక్క లైన్ చూసుకుని ఇంకొక లైన్కి అయితే వెళ్తాము. మనకి కింద అయితే ఎల్లో కలరు గీత అయితే ఉంటుందండి. ఆ గీతను పట్టుకుని మనం చూసుకుంటా వెళ్ళిపోతే ఇక్కడ అన్ని టెంపుల్స్ చూడొచ్చండి. ఇక్కడ హంపీలో చూసారా రథం అయితే ఫేమస్ అంట. ఆ రథాన్ని అయితే పెట్టారండి. అసలు ఈ కళాధామం పెట్టి ఒక టెన్ ఇయర్స్ పైనే అవుతుందండి. కానీ కలర్స్ చూసారా ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారో, చాలా అట్రాక్షన్గా ఆ కలర్స్ అయితే మనకి అంత చ- అద్భుతంగా కనిపిస్తాయి అనమాట. కొన్ని సెల్ఫీస్ వీడియోస్ తీసుకోవడానికి కూడా కొన్ని విగ్రహాలను అయితే అలా ఏర్పాటు చేశారండి. ఇప్పుడు నేను పైనుంచి మీకు నేను దేవాలయాలు అలాగే ఈ సురేంద్రపురి మొత్తం అంతా ఎంత ప్లేస్ అయితే ఉంది అనేది మొత్తం నేను వీడియో తీసి అయితే చూపిస్తున్నాను చూడండి. మొత్తం సురేంద్రపురి అయితే ఇంతే. మరి ఇది ఎన్ని ఎకరాల్లో కట్టారు అనేది నాకు తెలియదు, కానీ మనం అక్కడక్కడే తిరుగుతామండి. కానీ ఒక్కొక్క లైన్లో ఒక్కొక్క ఘట్టం అయితే ఉంటుందన్నమాట. రామాయణం, భారతం, భాగవతం అలాంటివి. కొన్ని టెంపుల్స్ చూసిన తర్వాత ఇలా కైలాసం అని చెప్పి, అలా వైకుంఠం అని చెప్పి అలా మనకైతే పెద్ద పెద్ద టెంపుల్స్ లాగా కట్టేసి అయితే ఉంచుతారండి. ఇది మనం ఒక ఆకాశంలో విహరిస్తున్నామా అన్నట్టుగా ఉంది కదండి.
చాలా బాగుందనమాట ఈ బ్లూ కలర్ టే ఈ దీంట్లో అదంతా కూడా నేను వీడియో తీస్తానండి. మళ్ళీ పైనుంచి ఇంకా బాగా కనిపించిందండి. అలాగే ఇక్కడ వచ్చేసి బా మనకి మహాభారత యుద్ధం అండి, ఎంతమంది పాల్గొన్నారు అనేది. అలాగే ఇక్కడ మనకి కృష్ణుడు వచ్చేసి అర్జునుడికి గీతోపదేశం చేస్తాడండి.
బొమ్మ కూడా కదులుతుందా? కదులుతుందే.
కాలోస్మి లోకక్షయకృత్ ప్రవృద్ధో లోకాన్ సమాహర్తుమిహ ప్రవృత్తః
ఏంట్రా అలాంటి సంస్కృతికి వచ్చు కదా. కెమెరా ఉందంటే బుక్కులు ఉన్నాయి, అలా బట్టి పెట్టి చేతలు అంతే. అంతేనా?
ఇదొక ఫేమస్ టెంపుల్ అండి. పామురు రూపంలో ఉన్న శివుడు అంటండి. ఇది గుంటూరు జిల్లా చేజర్ల అనే ఊర్లో అయితే ఉందంట. చూసారు కదా, మనం అక్కడ వరకు వెళ్ళి కూడా చూడలేమండి. అలాంటి అద్భుతమైనవన్నీ ఇక్కడ ఉన్నాయి. అలాగే మీరు ఎప్పుడన్నా కంచి వెళ్ళి బంగారు బల్లిని ముట్టుకున్నారా? నేనైతే బంగారు బల్లిని అయితే ఎప్పుడూ ముట్టుకోలేదండి. కానీ ఈ సురేంద్రపూర్లో బంగారు బల్లి కూడా ఉందండి. అలాగే కైలాసం చూసిన తర్వాత మళ్ళీ వైకుంఠానికి వెళ్ళకపోతే విష్ణుమూర్తికి కోపం వస్తుంది కదా మరి. అలాగే ఇంకా వైకుంఠాన్ని కూడా వెళ్ళిపోయి దర్శనం చేసుకుని వచ్చేద్దామండి. నేను ఇందాక చెప్పాను కదా, కలర్స్ అయితే చాలా అట్రాక్టబుల్గా చాలా బాగా కనిపిస్తున్నాయని చెప్పి ఎప్పటికప్పుడు అయితే ఇలా క్లీన్ చేసి కలర్స్ అయితే వేస్తున్నారండి. ఇక్కడైతే దశావతారాలు ఉన్నాయి, కానీ కలర్స్ అయితే ఇంకా ఇప్పుడే వేస్తున్నారు కాబట్టి మనకి అంత క్లియర్ క్లియర్గా క్లారిటీగా అయితే కనిపించడం లేదు. కానీ చూసారు కదా, అసలు ఈ వర్షంలో ఎండలు అలా తడుస్తూ ఉన్నా సరే ఆ కలర్స్ పోకపోవడానికి కారణం ఇదేనండి. ఎప్పటికప్పుడు వీళ్ళు క్లీన్ చేసి మంచి మంచి కలర్స్ అయితే వేస్తూ ఉంటారటండి. అలాగే ఇంకా వైకుంఠానికి వచ్చిన తర్వాత స్వామివారు అయితే శేషభానుపై సేద తీరుతున్నారండి. అమ్మవారైతే స్వామివారి పాదాలు అయితే నొక్కుతున్నారు. అలాగే బ్రహ్మ అయితే విష్ణుమూర్తి బొడ్డులోంచి పుట్టాడు అంటారు కదా, బ్రహ్మ అనమాట. ఆ విధంగా అదైతే ఉందండి. అలాగే ఇది వచ్చేసి మనకి రామాయణం అండి. రామాయణంలో వీళ్ళైతే పుత్రకామేష్టి యాగం చేస్తారు కదా. పుత్రకామేష్టి యాగం చేసిన తర్వాత మనకి రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు పుడతారండి. దాని తర్వాత ఇదంతా ఘట్టం అనమాట. రామాయణం గురించి అయితే పూర్తిగా వివరంగా అయితే ఇక్కడ అన్ని అన్నీ ఉన్నాయండి. రామాయణం త్రీ అనమాట, ఇది పార్ట్ త్రీ అని చెప్పుకోవచ్చండి. అలాగే అది పార్ట్ త్రీ చూసి మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ మనకి ఇలా కొన్ని టెంపుల్స్ అలా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క లైన్లో కొన్ని కొన్ని టెంపుల్స్ అయితే ఉంటాయి. ఇక్కడ చూడండి చాలా బాగుంది కదా.
బాగుంది.
సుందరకాండలో
ఇదేంటంటే మనం వచ్చినప్పుడు సెన్సార్ వల్ల ఎవరైనా వస్తే కనుక ఆ రాక్షసుడు అలా పైకి వస్తారు. స్వామివారు అయితే ఆ రాక్షసు తల మీద గుద్దితే మళ్ళీ పాతాళలోకానికి వెళ్ళిపోయినట్టుగా బాగుందండి. అలాగే ఇక్కడైతే ఆంజనేయ స్వామి చరిత్ర అనమాట, హనుమత్ చరిత్ర అయితే ఉంది. ఇక్కడ ఆంజనేయ దేవి అయితే ధ్యానం చేసుకుంటుంది ఆ పుత్రుడు కోసం అనమాట. ఇక్కడైతే ఆ హనుమంతుడు పుట్టాడండి. తర్వాత హనుమంతుడు పుట్టిన తర్వాత హనుమంతుడికి వచ్చేసి వాయుదేవుడు గల్లు ఎగడాలు అన్నీ నేర్పిస్తున్నాడు. హనుమంతుడి చరిత్ర అనమాట. హనుమంతుడు ఏమేం చేశాడు అంటే మనకి అశోకవనంలోకి వెళ్ళి సీతాదేవిని చూసి వచ్చాడు. తర్వాత లంకలోకి ఎలా వెళ్ళాడు అనేది చూసారా? లంకలోకి అక్కడ లంక కాపలాగా ఒక రాక్షసి అయితే ఉంటుంది కదా, తన నోట్లోంచి అయితే స్వామివారు వెళ్తారు కదా, అవన్నీ ఇక్కడైతే చాలా అద్భుతంగా చూపించారండి. అలాగే లంకని కాల్చి లంకలోకి వెళ్ళిన తర్వాత హనుమంతుడు తోక తోకకైతే నిప్పు అంటిస్తారు కదా, ఆ సభలో తోక మీద ఇలా కూర్చుంటారు కదండి, ఆ ఘట్టం అయితే అదండి. అలాగే ఇప్పుడైతే మనం పాతాళ లోకానికి వెళ్ళిపోదామండి. ఈ పాతాళ లోకం నేను వీడియో తీయడానికైతే అసలు కుదరలేదనమాట. చాలా రెడ్ కలర్లో అంతా కలర్ఫుల్గా ఎక్కువ కలర్ ఉండడం వల్ల వీడియోలో అయితే ఇంక ఈ పాతాళ లోకం అయితే అంతగా ఏం కనిపించలేదు. మొత్తం అంతా కూడా రెడ్ కలర్లోనే కనిపిస్తుందండి. అలాగే ఇక్కడ వచ్చేసి బాలదేవతలండి. మనకి బాలదేవతలు అనేది కూడా నాకు ఎప్పుడూ తెలియదు అనమాట. ఇది చూసిన తర్వాతే బాలదేవతలను కూడా ఉన్నారా అని చూశానండి. అలాగే ఇప్పుడు మహాభారతంలో మొదలవుతుందట. ఇక్కడైతే యక్ష ప్రశ్నలకి సమాధానాలు అయితే ఇక్కడ తెలుసుకో మనం తెలుసుకోవచ్చటండి. ప్రతి ప్రశ్నకి ఆన్సర్ అయితే ఇక్కడ ఉంది. కానీ చాలా పెద్దగా ఉందని చెప్పి నేను ఇంకా అది నేను మీకు వివరించడం లేదండి. అలాగే ఇప్పుడు వచ్చేసి భారతంలోకి అయితే మహాభారతం అంటే మీరు ఇంతకుముందు ఘట్టంలో ఏంటంటే ఈ పాండవులు కౌరవులు చిన్నప్పుడు ఎలా ఉన్నారు అనేది చూసారండి. ఇప్పుడు పెద్ద ఎదిగిన తర్వాత వీళ్ళు పెళ్లి చేసుకునే టైం వస్తుంది కదా, ఆ టైం నుంచి ఇక్కడ మనకి ప్రతీది కూడా చాలా వివరంగా అయితే వివరించారండి. అసలు ఆ పాండవులు ఎక్కడికి వెళ్ళిపోయారు, అజ్ఞాతవాసం అలా అరణ్యవాసం ఎలా చేశారు, ద్రౌపదిని పెళ్లి చేసుకోవడం, సుభద్రని పెళ్లి చేసుకోవడం, ప్రతీది కూడా చాలా అద్భుతంగా ఇక్కడ ప్రతీది వివరిస్తూ మనకైతే ఇక్కడ ఘట్టాలైతే ఉన్నాయండి. అలాగే ఇప్పుడు మనం వచ్చేసి మయసభ అంటారు కదండి, ఇక్కడే కదా కర్ణుడు అవమానం పాలవ్వి మనకి ద్రౌపది మీద పగ తీర్చుకోవాలి అని చెప్పి అనుకుంటాడు కదండి. అంటే ఈ మయసభ అనేది మనకి ఎక్కడ వాటర్ ఉంటుంది, ఎక్కడ మనం నడుచుకుంటూ వెళ్తున్నాం, ఎక్కడ రియల్ ఎక్కడ ఫేకు అనేది తెలియదు కదా. అలా అడుగులు వేసుకుంటూ వెళ్ళి ఒక గోతులో అయితే ఈ కర్ణుడు పడిపోతే అక్కడ ద్రౌపది చూసి నవ్వుతుంది కదండి, ఆ ఘట్టం అనమాట ఆ మయసభ అనేది. అలాగే ఇప్పుడు ఇది వచ్చేసి కురుక్షేత్ర యుద్ధానికి యుద్ధంలో భీష్ముడు మరణిస్తాడు కదండి. ఇలా భీష్ముడికి ఇలా బాణాలతో ఒక శయన పాన్పు అనేది ఏర్పాటు చేస్తారు కదా, ఆ ఘట్టమండి. అలాగే ఇది వచ్చేసి పాండవులు అనుకుని ఉప పాండవుల్ని చంపేస్తాడు కదండి, ఆ ఘట్టమండి. చాలా అద్భుతంగా ఉందన్నమాట. ప్రతిదీ కూడా అలా చూసుకుంటూ వెళ్ళిపోతే మహాభారతాన్ని మనం వినడం కన్నా ఇలా చూసుకుంటూ వెళ్తే చాలా అన్నీ కూడా తెలుస్తాయండి. నాకు పురాణాల గురించి అంతగా తెలియదు, కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఇవన్నీ చూస్తే అబ్బా ఎంత బాగుందా అనిపించిందండి. ఇందాక నేను కైలాసం చూపించాను కదా, ఇప్పుడు నేను పైనుంచి మీకు కైలాసం ఎలా ఉంది అనేది చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ అందరు దేవతలు కూడా కైలాసంలో కూర్చుని ఉన్నారు. అలాగే ఇది వచ్చేసి క్షీరసాగర మదనం అన్నమాట. ఇప్పుడైతే మనం పద్మవ్యూహానికి అయితే వెళ్ళిపోదామండి. పద్మవ్యూహం అనేది నేను ఎప్పుడూ చూడలేదు, ఇలా ఉంటుందా అనేది చూస్తే గనక అర్థమైంది. పద్మవ్యూహం ఎలా ఉంటుందని మనకు ఒక చక్రం రూపంలో కనిపిస్తుంది చూడండి. మనకి తెలియకుండానే ఒక లైన్ నుంచి ఇంకొక లైన్కి అయితే వెళ్ళిపోతాము. అంటే అభిమన్యుడు పద్మవ్యూహంలోనే వెళ్ళడం తెలుసు, కానీ బయటికి రావడం తెలియక చిక్కుకుపోయి అక్కడే చనిపోయాడు కదండి. పద్మవ్యూహం అయితే ఇలా ఉంటుందంట. అందుకే మనకు అటువైపు ఇటువైపు కూడా ఇలాగా యుద్ధం చేయడానికి మనకి వచ్చేస్తూ ఉంటారండి మన శత్రువులు అనేది. వాళ్ళు వాళ్ళందరినీ చంపుకుంటూ పద్మవ్యూహం లోపలికైతే అభిమన్యుడు వెళ్ళిపోయాడండి. లోపలికి వెళ్ళిన తర్వాత వీళ్ళ ఆరుగురు కూడా అభిమన్యుడిని అయితే చంపేస్తారండి. కర్ణుడు, అలాగే ఇంకా దుర్యోధనుడు, ఇంకా మిగిలిన వాళ్ళందరూ కూడా అభిమన్యుడిని అయితే చంపేస్తారంటండి. అదంతా మనకి అక్కడ చూపించారండి. అలాగే ఇది వచ్చేసి నవదుర్గలు అండి. అంటే ఎక్కడెక్కడ అమ్మవార్లు ఉన్నారు, ఆ నవదుర్గలు ఎలా ఉంటారు అనేది ఇక్కడ మనకి ప్రతిదీ కూడా ఇలా విగ్రహాల రూపంలో చాలా చక్కగా చూపించారనమాట. చూసారు కదా ఎంత చక్కగా అమ్మవారి విగ్రహాలు అయితే ఉన్నాయో చూడండి. ఇంకా అలా చూసుకుంటూ వెళ్ళిపోతే చాలా అద్భుతమైన ఘట్టాలు చాలా చాలా బాగున్నాయండి. తప్పకుండా ఈ సురేంద్రపూర్ అయితే మిస్ అవ్వకండి. మీరు ఎవరైనా హైదరాబాద్కి వెళ్తే కనుక సురేంద్రపూర్ అయితే అసలు చూడకుండా మాత్రం తిరిగి రాకండి. చూస్తే మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అవుతారనమాట. అంత బాగుందండి ఈ సురేంద్రపూర్ వచ్చేసి. ఒక తండ్రి తన కొడుకు మీద ప్రేమతో అయితే కట్టించారంట. అది ఎవరు అనేది ఇప్పుడు నేను స్టాచ్యూ చూపిస్తున్నాను చూడండి. కుందా సత్యనారాయణ అనే అతను, అతని కుమారుడు అంటే కుందా సురేంద్రబాబు. ఇతను చిన్న వయసులోనే చనిపోయారటండి. మీకు ఇప్పుడు స్టాచ్యూలో కనిపిస్తున్నారు కదా, ఆయన అనమాట. చిన్న వయసులో చనిపోవడం వల్ల అతని మీద ప్రేమతో అతని తండ్రి అయితే ఈ అద్భుతమైన ఘట్టాన్ని మనందరికీ, ఈ పౌరాణిక విజ్ఞానాన్ని భావి భావతరాల వారు అందరూ కూడా శాశ్వతంగా చూడాలి, తెలుసుకోవాలి అని చెప్పి ఈ కళాధామం అయితే కట్టించారటండి. ఇది కట్టించడానికి, ఇలా తయారు చేయడానికి పది సంవత్సరాలు అయితే టైం తీసుకుందటండి. చాలా అద్భుతమైన ఈ కళాధామం పది సంవత్సరాలు టైం పడితే మన ముందుకి ఇలా వచ్చిందనమాట. అలాగే ఇక్కడ వచ్చేసి చివర్లో హనుమంతుడి ప్రసాదం మన స్వామివారి చేతి నుంచే డైరెక్ట్గా తీసుకోవచ్చు అని అన్నారండి. ఈ లడ్డు ప్రసాదం ఒక్కొక్కటి ట్వంటీ రూపీస్ అనమాట. ఎలా పడుతుంది అని చెప్పి నేను చెయ్యి అయితే చాపాను, కానీ అక్కడ ఆ ప్రసాదం వచ్చేసి హనుమంతుడి చేతిలోంచి బుట్టలో పడింది. ఏంటి ప్రసాదం అన్నారు, బాల్ వచ్చింది అని చెప్పి నేను చూసి ముందు ఆశ్చర్యపోయానండి. తర్వాత ఆ బాల్ ఓపెన్ చేస్తే లోపల మనకి క్యా ఆహ్, కొబ్బరి అలాగే గోధుమ నూక కలిపిన లడ్డు లాంటిది ఒక ప్రసాదం అయితే ఉందండి. ఇంకా అది చూసిన తర్వాత బయటకొచ్చేసాము. బయటకొచ్చిన తర్వాత ఇతనే కుందా సత్యనారాయణ అండి. ఇందాక మీకు కుందా సురేంద్ర బాబుని చూపించాను కదా! ఇప్పుడు ఈ కుందా సత్యనారాయణ కూడా స్వర్గస్థులయ్యారంట. ఆయన స్టాచ్యూ కూడా అక్కడైతే పెట్టారండి. అలాగే బయటకొచ్చిన తర్వాత ఆహ్, నిజమైన దేవాలయాలున్నాయండి. ఇప్పుడు మనం లోపలంతా చూసింది ఒక డెమో టైప్ అండి. ఇప్పుడు బయటకొచ్చిన తర్వాత ఇక్కడ నవగ్రహ దేవాలయాలు, అలాగే పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయము, వెంకటేశ్వర స్వామి దేవాలయాలైతే ఉన్నాయండి. ఇవి నిజమైన దేవాలయాలే. వీటి లోపలికైతే మనం చెప్పులు వేసుకొని వెళ్ళకూడదండి. ఇక్కడ పూజారులు కూడా ఉన్నారు. మనకి లోపలొచ్చేసి పూజలు కూడా చేస్తున్నారండి. చాలా బావుంది కదండీ! ఈ అద్భుతమైన కుందా సత్యనారాయణ కళాధామం అయితే చూస్తే గనక మైమరిచిపోతారండి. అంత అద్భుతమైన ఘట్టాన్ని తప్పకుండా మీరు కూడా చూడండి. నేను ఎందుకు ఇన్ని సార్లు చెప్తున్నానంటే, నాకు చూస్తే నాకు ఎంతో బాగా నచ్చేసిందనమాట. ఇంక ఈ సురేంద్రపురి చూసుకునేసరికి మాకు టైం వచ్చేసి నాలుగు అయిందండి. ఇక్కడ నుంచి బయలుదేరి మేము ఎక్కడికి వెళ్ళామని నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.